పంచముఖ వినాయక స్వామి. ఈ వీడియో చూస్తున్న అందరూ ఏది కోరుకుంటే అది జరగాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ గుడి ఎక్కడ ఉందంటే తాతకుంట్ల అన్న ఊర్లో ఉంది. ఇక్కడ కనపడుతున్న ఆంజనేయ స్వామి గుడికి ఎదురుగా వినాయకుడి గుడిలో ఉంది. ఇదిగోండి, నేను లోనికి వెళ్ళాను, దేవుని దర్శించుకున్నాను. మీరు కూడా ఆ రూట్లో వెళ్ళేప్పుడు దేవుని దర్శించుకొని. ఈ గుడికి ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి ఉంది, అంత దేవుడి గుడి ఉంది. ఆ గుడి కూడా దర్శించుకుంది. ఈ గుళ్ళాన్ని వీడియో కలిపి ఇంకో వీడియో ఉంది, ఆ వీడియో మళ్ళీ పెడతాను, అందరూ తప్పకుండా చూసేయండి. జై గణేష్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి, నేను బయటకు వచ్చేస్తున్నాను గుడిలో నుంచి. Thanks for watching. Channel subscribe చేసుకోండి. Bye. Like, subscribe.